దేవుడు ఎట్లా సాయం చేస్తూ వచ్చినాడు. దావీదు యొక్క అనుభవం ఏంటంటే మొదటి వచనము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అంటే దావీదు జీవితంలో దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? ఎలాంటి లేమి, కొరత, కొదవ లేకుండా సహాయం చేస్తూ వచ్చినాడు. ఇంతవరకు దావీదు చెప్తా ఉన్నాడు, నాకు లేమి లేదు, భవిష్యత్తులో కూడా కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్తా ఉన్నాడు. అంటే భవిష్యత్తులో కూడా లేమి లేకుండా దేవుడు కాపాడే దేవుడు, లేమి లేకుండా ప్రతి అవసరం తీర్చే దేవుడు, లేమి లేకుండా ప్రతి అవసరం తీర్చే దేవుడు. దీని గురించి ఒక మాట కీర్తనలు ముప్పై నాలుగులో ఉంది, చూద్దాము. పదో వచనము, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కాబట్టి ఈ లోకంలో సింహపు పిల్లలకైనా లేమి ఉంటుంది, కొరత ఉంటుంది, కొదవ ఉంటుంది. కానీ దేవుని ఆశ్రయించిన వారికి ఎలాంటి కొదవ ఉండదు, ఎలాంటి లేమి ఉండదు అని దావీదు కీర్తన ముప్పై నాలుగులో ఇదే మాట చెప్తూ వచ్చినాడు. కీర్తనలు ఇరవై మూడులో కూడా అదే చెప్తూ వచ్చినాడు. కీర్తనలు ఇరవై మూడు మొదటి వచనం ఏంటి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇంతవరకు దేవుడు మరి దావీదు జీవితంలో ఎట్లా ఆహారం ఇస్తా ఉన్నాడో, ఎట్లా లేమి లేకుండా కొరత కొదవ ఆ మరి లేకుండా కాపాడుతూ వచ్చినాడో, సాయం చేస్తూ వచ్చినాడో దాన్ని తెలియజేస్తూ కీర్తి కీర్తిస్తూ వచ్చినాడు. కాబట్టి మన జీవితంలో కూడా గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దేవుడు మనకి ఎలాంటి లేమి లేకుండా ఆహారం విషయంలో, నీళ్ళ విషయంలో, వస్త్రాల విషయంలో, మరి సమస్త విషయాల్లో దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? అన్ని సమకూరుస్తూ వచ్చినాడు. ఎలాంటి లేమి లేకుండా కాపాడుతూ వచ్చినాడు. మనం ఒక్క దినం కూడా సింహపు పిల్లలకు లేమి ఉంది, కొరత ఉంది, కానీ మనం ఒకరోజు కూడా ఉపవాసము ఉండలేదు. ఎందుకంటే ఆయన మన జీవితంలో కాపరిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మన కాపరిగా ఉండి అన్ని సమృద్ధిగా ఇచ్చినాడు. ఇంతవరకు ఎలాంటి లేమి లేకుండా కాపాడుతూ వచ్చినాడు. రెండో మాట ఏంటంటే పచ్చిగల చోట్ల ఆయనను పరుండ చేయించున్నాడు. మనకేముందట? గొర్రెల్ని గొర్రెల కాపరి ఎక్కడ తీసుకెళ్తాడు? ఎక్కడ పచ్చిక ఉంటుందో అక్కడికి తీసుకెళ్తాడు. మన దేవుడు ఎక్కడ తీసుకొచ్చినాడు? మన దేవుడు మనల్ని దేవుని మందిరానికి తీసుకొచ్చినాడు. దేవుని మందిరానికి. దేవుని మందిరంలో ఏముంది? దేవుని మందిరంలో పచ్చిక ఉంది, వాక్యం ఉంది, ఆహారం ఉంది, ఆత్మీయ ఆహారం ఉంది. మొదటి వచనం ఏంటి? ఎలాంటి లేమి కలగకుండా ప్రతి అవసరం తీరుస్తా ఉన్నాడు. రెండో మాట ఏంటి? పచ్చిక యొద్దకు నడిపించినాడు. గొర్రెల కాపరి ఏ రీతిగా గొర్రెల్ని ఎక్కడైతే మంచిగా గడ్డి ఉంటుందో, ఎక్కడైతే మేత ఉంటుందో, ఎక్కడైతే పచ్చిక ఉంటుందో అక్కడ ఏ రీతిగా నడిపించి వాటి యొక్క ఆకలి తీరుస్తాడో, మన దేవుడు కూడా మన జీవితంలో మనల్ని దేవుడు ఏం చేసినాడు? పచ్చిక యొద్దకు నడిపించినాడు. ఆ పచ్చిక ఏంటంటే దేవుని మందిరము, దేవుని వాక్యము.
దేవుని మందిరము, దేవుని వాక్యము. ఈ వాక్యాన్ని ఇచ్చినాడు, ఈ ఆహారాన్ని మనకి ఇచ్చినాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు పచ్చిక గల చోట్లకు మనల్ని నడిపించినాడు. లోకంలో ఉంటే మనకి ఇలాంటి పచ్చిక ఉండేది కాదు, ఇలాంటి ఆత్మీయ ఆహారం ఉండేది కాదు. కాబట్టి మొదటి మాట ఏంటి? ఎలాంటి లేమి రాకుండా లేకుండా దేవుడు ఈ సంవత్సరం మొదలుకొని ఇంతవరకు ప్రతి అవసరం తీరుస్తూ వచ్చినాడు. రెండవది ఏంటంటే మనకు ఆత్మీయ పచ్చిక ఇచ్చినాడు, సమృద్ధి ఇచ్చినాడు, వాక్యం ఇచ్చినాడు, మందిరాన్ని ఇచ్చినాడు, జీవాహారాన్ని ఇచ్చినాడు. దీన్ని బట్టి మనము దేవుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. శాంతికరమైన జలములు, జలములు అంటే ఎవరు? యేసు ప్రభువే. ఆయనే మన జీవనది, ఆయనే మన జీవపు ఊట, ఆయనే మన మరి జీవ జలము. సమరయ స్త్రీ విషయంలో ఏమన్నాడు దేవుడు? జీవ జలము అని చెప్తూ వచ్చినాడు ఆమెతోటి, జీవ జలము. యిర్మీయా కాలంలో ఏమంటూ వచ్చినాడు దేవుడు? మీరు జీవ జలాన్ని వదిలిపెట్టి తొట్లను తొలిపించుకుంటున్నారని చెప్తూ వచ్చినాడు. ఆయన మనల్ని ఎక్కడ తీసుకొచ్చినాడు? శాంతి గల జలము యొద్దకు, శాంతికరమైన జలము యొద్దకు. ఆ జలం ఎవరంటే వా దేవుడే. ఆ జలం ఎవరంటే యేసు ప్రభువే. ఆ జీవనది, ఆ జీవజలము, ఆ జీవపు ఊట యేసు ప్రభువే. మనల్ని పచ్చిక దగ్గర తీసుకొచ్చినాడు. పచ్చిక అంటే దేవుని యొక్క వాక్యము, సమృద్ధి. అంటే జీవ జలం అంటే యేసు ప్రభు దగ్గరికి. ఆ రీతిగా దేవుడు మన జీవితంలో జీవ జలం ఇచ్చినాడు. అంతేకాకుండా జీవ వాక్యం ఇచ్చినాడు, జీవ ఆహారం ఇచ్చినాడు. ఆ లేము కలగకుండా ఇంతవరకు దేవుడు కాపాడుతూ వచ్చినాడు. మన జీవితంలో ఇంతవరకు లేమి కలగకుండా, కొరత కొదువ లేకుండా కాపాడుతూ వచ్చినాడు. మనకు దేవుడు సమృద్ధిగా పచ్చిక ఇచ్చినాడు, వాక్యం ఇచ్చినాడు, దేవుడు జీవ జలాన్ని ఇచ్చినాడు. అనగా యేసు ప్రభువుని ఇచ్చి మన దప్పికను, వాక్యాన్ని ఇచ్చి మన దప్పికను తీరుస్తూ వచ్చినాడు. కాబట్టి జీవజలము యేసు ప్రభువే, జీవపు ఊట యేసు ప్రభువే, జీవ నది యేసు ప్రభువే. కాబట్టి దేవునికి మనం వందనాలు చెల్లించాలా, ఆరాధించాలా. ఆయన మనకు లేమి కలగకుండా చూసినాడు. ఆయన సమృద్ధిగా పచ్చిక ఇచ్చినాడు, వాక్యం ఇచ్చినాడు, గ్రంథం ఇచ్చినాడు. జీవజలం అంటే యేసు ప్రభువునే మనకి ఇచ్చినాడు. అందుని బట్టి దేవుని ఆరాధించాలా. మూడోది, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఏం చేసినాడు? ప్రాణానికి నెమ్మది. మన జీవితంలో నెమ్మది ఇచ్చినాడు, మన ప్రాణానికి నెమ్మది. ఎందుకంటే ఆయన మన శిక్షను కొట్టివేసినాడు. ఆయన మన శిక్షను కొట్టివేసినాడు. మన ప్రాణానికి బదులుగా ఆయన ప్రాణం ఇచ్చి మనకు నెమ్మది ఇచ్చినాడు, నెమ్మది ఇచ్చినాడు. అందుకనే కీర్తనలో ఒక మాట ఉంది, కీర్తన నూట పంతొమ్మిదిలో, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారి తూలి త్రొట్రిల్లుటకు కారణం ఏమీ లేదు. మనకేమిచ్చినాడు దేవుడు? నెమ్మది ఇచ్చినాడు, ధర్మశాస్త్రం ఇచ్చినాడు, వాక్యం ఇచ్చినాడు. ఇంతవరకు దేవుడు మన ప్రాణానికి ఆయన నెమ్మది ఇచ్చినాడు, సేద తీరుస్తూ వచ్చినాడు.
అంతేకాకుండా తన నామాన్ని బట్టి నీతి మార్గంలో నడిపిస్తా ఉన్నాడు. సత్య మార్గంలో, పాప మార్గంలో నుంచి విడిపించి, లోక మార్గంలో నుంచి విడిపించి, సొంత మార్గంలో నుంచి విడిపించి మన జీవితంలో యేసు ప్రభు మార్గంలో, యేసు ప్రభు విధానంలో, అంతేకాకుండా యేసు ప్రభు యొక్క సత్య మార్గంలో నడిపిస్తూ వచ్చినాడు. అందుకనే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. అంటే మనల్ని జీవ మార్గంలో, అలాంటి మరణం లేకుండా సత్య మార్గములో మరి దేవుడు మనల్ని నడిపిస్తా ఉన్నాడు. ఆయన మార్గములో గుండా మనల్ని నడిపిస్తూ వచ్చినాడు. మన మార్గం నుండి కాకుండా మన సొంత మార్గాల నుంచి విడిపించి, లోక మార్గంలో నుంచి విడిపించి, పాప మార్గంలో నుంచి విడిపించి, అపవిత్రమైన మార్గాల్లో విడిపించి తన మార్గంలో ఇంతవరకు మనల్ని నడిపిస్తూ వచ్చినాడు. అనగా పాపం లేకుండా పవిత్రంగా వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు తన మార్గంలో నడిపిస్తూ వచ్చినాడు గనుక ఆరాధించాల. మనకు ఆయన సమృద్ధి అయిన పచ్చిక ఇచ్చినాడు, వాక్యమైన ఆహారం ఇచ్చినాడు, అంతేగా జీవజలమైన యేసుప్రభుని ఇచ్చినాడు, ఎలాంటి లేమి లేకుండా కాపాడుతూ వచ్చినాడు. వీటన్నిటిని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాల. తర్వాత గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం నన్ను ఆదరించును. గాఢాంధకారపు లోయ, అంధకారం అంటే ఏంటి? చీకటి. అంధకారం అంటే చీకటి, బాధ, వేదన, కష్టాలు, శ్రమలు, ఇలాంటి మార్గంలో గుండా మనం నడిచినా కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందుకని యెషయా గ్రంథము నలభై ఒకటి తొమ్మిది పదిలో ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, దిగులు పడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు సహాయం చేయవాడు నేనే, నిన్ను బలపరచువాడు నేనే, నీతి అను నా దక్షిణాస్తంతో ఆదుకుంటానని చెప్పుకొచ్చినాడు. అంటే దేవుడు ఎలాంటి కష్టాలైనా, వేదనైనా, బాధనైనా, మరి కన్నీళ్ళైనా, గాఢాంధకారం, అంధకారం అంటే చీకటి, బాధ, వేదన, కష్టాలు, శ్రమలు, ఇలాంటి మార్గంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనక మనము ఎలాంటి అపాయాన్ని కూడా భయపడం. ఎందుకంటే నీకు తా నువ్వు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం నన్ను ఆదరించును. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఎలాంటి పరిస్థితి అయినా. అందుకనే యెషయా గ్రంథము నలభై ఒకటిలో తొమ్మిది పది వచనాల్లో చూసుకున్నట్లయితే ఆ పదో వచనం కిందలో, నేను నీకు నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. దేవుడు మనకు తోడై ఉన్నాడు, ఇంతవరకు తోడుగా ఉన్నాడు. అందుని బట్టి దేవుని ఆరాధించాల. ఇంకేముంది కింద? మరి నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణాస్తంతో నిన్ను ఆదుకొందును. కాబట్టి మన జీవితంలో దేవుడు ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు తోడుగా ఉన్నాడు, తోడుగా ఉన్నాడు. అంతేకాకుండా మరి ఆ బలపరుస్తా ఉన్నాడు, బలపరుస్తా ఉన్నాడు, సహాయం చేస్తా ఉన్నాడు.
సహాయము చేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు తోడై ఉన్నాడు. అంతేకాకుండా బలపరుస్తా ఉన్నాడు, సహాయం చేస్తా ఉన్నాడు, ఆదుకుంటా ఉన్నాడు. ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చినాడు, ఆదుకుంటూ వచ్చినాడు, ఆత్మీయ ఆహారం ఇచ్చినాడు, పచ్చిక ఇచ్చినాడు, శాంతికరం జలం అంటే యేసుప్రభుని ఇచ్చినాడు. కాబట్టి పచ్చిక ఇచ్చినాడు, శాంతికరం జలములు ఇచ్చినాడు, లేము లేకుండా కాపాడుతూ వచ్చినాడు. గాఢాంధకారపు లోయలు అంటే ఎలాంటి కష్టాలైనా, ఇబ్బందులైనా, బాధలైనా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆదరిస్తా ఉన్నాడు, అంతేకాకుండా బలపరుస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని మనము ఆరాధించాల. తర్వాత మాట ఏంటంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. కాబట్టి దేవుడు శత్రువుల ఎదుట భోజనాన్ని సమృద్ధిగా ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఒకప్పుడు మనం దేవునికి శత్రువులము, ఒకప్పుడు ఎవరో మనము రోమాపత్రిక ఐదో అధ్యాయం ప్రకారం ఒకప్పుడు భక్తిహీనులము, ఒకప్పుడు శత్రువులము, ఒకప్పుడు బలహీనులము. అయితే ఈ లోకంలో మనం అటు స్థితిలో ఉన్నాం. అయితే మనల్ని దేవుడు రక్షించినాడు, తన కుమారుడే తన కుమార్తెగా తన సొత్తుగా చేసుకున్నాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు? లోకంలో ఉన్నవారు మరి మనకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారి దగ్గర భోజనాన్ని సిద్ధపరిచేవాడుగా ఉన్నాడు. అంతేకాకుండా యేసు ప్రభు ఆయన రక్తం చేత మనల్ని అభిషేకించిన వాడుగా ఉన్నాడు. హృదయము నిండా సమృద్ధి ఇచ్చిన వాడుగా ఉన్నాడు. సమృద్ధి అయిన వాక్యాన్ని మనకి ఇచ్చిన వాడుగా ఉన్నాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. కాబట్టి దావీదు జీవితంలో బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే. మన జీవితంలో కూడా కృప ఏదైతే మనం మేనేజ్ చేస్తామో, ఏదైతే తెలిసి తెలియక చేస్తామో, మన జీవిత దినములన్నీ కూడా కృప చేత దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కాపాడుతాడు, క్షేమాన్ని ఇస్తాడు. కృపచేత మరి బ్రతుకు దినములన్నీ కూడా మనకు కృప క్షేమమే, క్షేమంగా ఉంచుతాడు. ఎక్కడ తప్పిపోయినా, ఎక్కడ ఆజ్ఞను అతిక్రమించినా, ఎక్కడ అవిధేయత చూపినా కూడా తన కృప ద్వారా మన జీవితం దినములన్నీ కూడా క్షేమాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసింది. జీవితకాలం అంతా దావీదు జీవితంలో దేవుని మందిరంలో నివాసం చేయడానికి దేవుడు కృప చూపినాడు. అదే రీతిగా మనం కూడా దేవుని మందిరంలో సమయం గడిపే కృప చూపినాడు. దేవుని మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు. జీవితకాలం అంతా కృపా క్షేమాలు ఇచ్చినాడు. దేవుడు మనల్ని అభిషేకించినాడు, రాజులుగా, యాజకులుగా, శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడుగా ఉన్నాడు. మనకు తోడుగా ఉన్నాడు. ఏ అపాయంలో అయినా కూడా మనం భయపడము. వాటన్నిటిలో దేవుడు తోడుగా ఉన్నాడు, వాటి నుంచి విడిపించేవాడుగా ఉన్నాడు. మనల్ని నీతి మార్గంలో నడిపిస్తున్నాడు. ఒకప్పుడు మన సొంత మార్గంలో, పాప మార్గంలో, లోక మార్గంలో నడిచేవారు. మన ప్రాణములకు నెమ్మది. అందుకని మత్తయి సువార్తలో ఒక మాట ఉంది, ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, అప్పుడేంటి? మీ ప్రాణములకు విశ్రాంతి, నెమ్మది. కాబట్టి దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనకు నెమ్మది ఇచ్చిన వాడుగా ఉన్నాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించినప్పుడు నెమ్మది ఇచ్చిన వాడుగా ఉన్నాడు. మన ప్రాణముకు నెమ్మది.
మరి శాంతికరమైన జలం మనకి ఇచ్చినాడు యేసు ప్రభువే, పచ్చిక ఇచ్చినాడు యేసు ప్రభువే. మనకు కాపరిగా ఉండి దేవుడు మరి ఆహారాన్ని ఇచ్చినాడు, జలాన్ని ఇచ్చినాడు, నెమ్మది ఇచ్చినాడు, ఆయన మార్గం నడిపించినాడు. ఎలాంటి గాఢంధకారపు లోయలో, కష్టాల్లో, శ్రమలో, ఇబ్బందుల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. శత్రువుల యొద్ద భోజనం సిద్ధపరిచేవాడుగా ఉన్నాడు. ఇన్ని మేలులు చేస్తూ వచ్చినాడు. కాబట్టి దీంట్లో ప్రాముఖ్యమైన మాటలేంటి? చిరకాలము మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు, బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలనే ఇచ్చేవాడుగా ఉన్నాడు, ఇంతవరకు ఇచ్చినాడు. అంతేకాకుండా ఎలాంటి లేమి లేకుండా కాపాడుతూ వచ్చినాడు, ప్రతి అవసరం తీరుస్తూ వచ్చినాడు. మనకు పచ్చిక ఇచ్చినాడు. పచ్చిక అంటే ఏంటి? వాక్యం. మరి అంతేకాకుండా జీవ జలం ఇచ్చినాడు, యేసు ప్రభువుని ఇచ్చినాడు. ఆ రీతిగా మన ఆకలి తీర్చేవాడుగా ఉన్నాడు, దాహాన్ని తీర్చేవాడుగా ఉన్నాడు, మనకు లేమి లేకుండా కాపరిగా అన్ని సమకూరుస్తా ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. చిరకాలము మందిరం యొక్క ఆధిక్యత, జీవితకాలమంతా కృపాక్షేమాలను ఇచ్చినాడు. ఈ మాటలన్నిటిని బట్టి మనము దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. దావీదు జీవితంలో దేవుడు ఇవన్నీ ఇచ్చినాడు. కృప ఇచ్చినాడు, క్షేమం ఇచ్చినాడు, మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు. అంతేకాకుండా ఆయనకు ఆహారం ఇచ్చినాడు, పానీయం ఇచ్చినాడు, అంతేకాకుండా తోడుగా ఉన్నాడు, ప్రాణానికి నెమ్మది ఇచ్చినాడు. వాటన్నిటిని బట్టి దావీదు ఆరాధిస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుడిచ్చిన ఆహారాన్ని బట్టి, పచ్చికను బట్టి, శాంతికరమైన జలాన్ని బట్టి, అంతేకాకుండా గాఢాంధకారపు లోయలో కూడా తోడుగా ఉన్నాడు, కృపాక్షేమాలు ఇచ్చినాడు, చిరకాలం మందిరం యొక్క అనుభవం ఇచ్చినాడు మనకు కూడా. వాటిని బట్టి ఆరాధించాలి. తర్వాత కీర్తనలు నూట ఇరవై ఒకటి ఎనిమిదో వచనం చదవండి. కీర్తనలు నూట ఇరవై ఒకటి పేజీ నంబర్ ఐదు వందల ఇరవై.
నీ మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
ఆ, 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 చాలు. కాబట్టి ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. కాబట్టి సంవత్సరం మొదలుకొని ఇంతవరకు మన ప్రయాణములన్నింటిలో కాపాడుతూ వచ్చినాడు. యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు. ఆ రీతిగా మనకు కాపరిగా ఉండి ఆయన జీవ జలాన్ని ఇచ్చినాడు, జీవ వాక్యాన్ని ఇచ్చినాడు, అంతేకాకుండా నెమ్మది ఇచ్చినాడు, కృపాక్షేమాలు ఇచ్చినాడు. అంతేకాకుండా ఈ సంవత్సరము మొదలుకొని ఇంతవరకు ఆయన మనకు ప్రయాణం అన్నిట్లో తోడుగా ఉన్నాడు, ప్రయాణం అన్నిట్లో కాపాడినాడు. నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును. సంవత్సరము మొదలుకొని ఇప్పటివరకు కాపాడుతూ వచ్చినాడు. అంతేకాకుండా ఆయన నీ పాదమును తొట్రిల్లనీయడు. నిన్ను నిన్ను కాపాడువాడు కొనుక్కడు, నిన్ను కాపాడువాడు కొనుక్కడు. అంటే అలాంటి భద్రత మనకి ఇచ్చినాడు. నీ పాదమును తొట్రిల్లనీయడు అంటే అర్థం ఏంటి? జారిపడకుండా, పాపములో పడకుండా, అక్రమంలో పడకుండా, అవిధేయతలో పడకుండా, జారి పడడం అంటే మరి భౌతికంగా జారిపడడం కాదు, ఆత్మీయంగా పాపంలో పడకుండా, పాపము చేయకుండా, పాపం వైపు పరిగెత్తకుండా ఆ రీతిగా దేవుడు మన పాదాలను కూడా కాపాడేవాడుగా ఉన్నాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. ఎలాంటి పాపము ఊబిలో, పాపము దుర్గంధములో, పా అపవిత్రతలో పడకుండా ఇంతవరకు కాపాడుతూ వచ్చినాడు. ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అంటే అలాంటి భద్రత మన దేవుడు నిద్రపోడు, కునుకడు నిద్రపోడు. అంత భద్రత, ఎవ్వరికి లేని భద్రత. మన పాదాలు ఇంతవరకు పాప మాలిన్యము, లోక మాలిన్యం అంటకుండా కాపాడుతూ వచ్చినాడు. మనకు కునుకకుండా నిద్రపోకుండా కాపాడుతూ వచ్చినాడు. ప్రయాణం అన్నింటిలో కాపాడుతూ వచ్చినాడు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఇంతవరకు దేవుడు మనతోటే ఉన్నాడు, కుడి పక్క నీడగా ఉన్నాడు. అంతేకాకుండా సంవత్సరం మొదలుకొని ఇంతవరకు పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలదు. పగలు రాత్రి ఎలాంటి అపాయం రాకుండా, ఎలాంటి దెబ్బ తగలకుండా మరి మనల్ని కాపాడుతూ వచ్చినాడు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుడు సంవత్సరం మొదలుకొని ఇప్పటి వరకు ఏ అపాయము రాకుండా కాపాడుతూ వచ్చినాడు. ఎలాంటి అపాయం రాకుండా కాపాడుతూ వచ్చినాడు. ఎందుకంటే మన కుడి పక్కన ఉన్నాడు, కునుకకుండా నిద్రపోకుండా కాపాడుతా ఉన్నాడు. ఎలాంటి అపాయం రాకుండా ఇంతవరకు కాపాడినాడు. అందుని బట్టి దేవుని ఆరాధించాలి. దేవా, నా పాదము పాపములో పడకుండా నువ్వు కాపాడినావు. దేవా, నిద్రపోకుండా కునుకకుండా నన్ను కాపాడినావు. నా కుడి పక్కన నాకు నీడగా ఉన్నావు. పగలు రాత్రి ఎలాంటి అపాయం జరగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుతూ వచ్చినావు. ఇంతవరకు కాపాడుతూ వచ్చినావు. నా ప్రాణాన్ని కాపాడుతూ వచ్చినావు. ఇంతవరకు ఏం చేసినాడు దేవుడు? అన్ని విధాలా కాపాడుతూ వచ్చినాడు. ప్రయాణంలో కాపాడుతూ వచ్చినాడు. చివరిగా ప్రాణాన్ని కూడా కాపాడుతూ వచ్చినాడు. అందుని బట్టి దేవుని ఆరాధించాల. తర్వాత యోహాను సువార్తలో చూసినట్లయితే మరి ఆయన నిజమైన గొర్రెల కాపరిగా ఏం చేస్తూ వచ్చినాడంటే ఆయన ప్రాణం పెడుతూ వచ్చినాడు. ఆయన నిజమైన కాపరిగా మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చినాడు. యోహాను సువార్త మరి పదవ అధ్యాయము ఆ పదవ అధ్యాయము పదమూడు నుంచి చదవండి. పదమూడు నుంచి.
జీతగాడు జీతగాని గనుక గొర్రెలను చూచి లక్ష్యం చేసి పారిపోవును.
ఆ ఆ
నేను గొర్రెల మంచి కాపరిని.
ఆ
తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో, నేను తండ్రిని ఎలా ఎరుగుదునో, అలాగున మీరు నా గొర్రెలను ఎరుగుదురు.
ఆ
నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను.
చాలు. కాబట్టి గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను. పదిహేను వచనంలో చివరిలో ఉంది, గొర్రెల కొరకు మన ప్రాణానికి నెమ్మది. ఎందుకంటే మన కొరకు ఆయన మరి ప్రాణం పెడుతూ వచ్చినాడు, ప్రాణము పెడుతూ వచ్చినాడు. కాబట్టి నేను మరి పదిహేను వచనంలో యోహాను సువార్త పదిహేనవ పదవ అధ్యాయం పదిహేను వచనంలో చివరి సెంటెన్స్ లో గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. గొర్రెలంటే ఎవరు? మనమే. మన కొరకు దేవుడు ప్రాణం పెట్టినాడు. ప్రాణం పెట్టి ఏం చేసినాడు? మనకు నెమ్మది ఇచ్చినాడు. తర్వాత ఇదే మాట పదిహేడో వచనంలో కూడా, నేను మరలా దాన్ని తీసుకొనున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టినాడు. అందుకని కీర్తనలు నూట ఇరవై ఒకటిలో ఏమన్నాడు? నీ ప్రాణములకు నెమ్మది. ఎట్లొచ్చింది మనకు నెమ్మది? ఆయన మన కొరకు, ఆయన మంచి కాపరిగా మన కొరకు ప్రాణం పెట్టడం ద్వారా మన ప్రాణములకు నెమ్మది. కీర్తనలు నూట ఇరవై ఒకటి, కీర్తనలు నూట ఇరవై ఒకటి మరి ఏడవ వచనంలో ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కాబట్టి మన ప్రాణాన్ని కాపాడినాడు, మనకు నెమ్మది ఇచ్చినాడు, నెమ్మది ఇచ్చినాడు, మన ప్రాణాన్ని కాపాడుతూ వచ్చినాడు. ఎందుకంటే యోహాను సువార్త పదవ అధ్యాయంలో మన కొరకు ప్రాణం పెట్టినాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టి, ఆయన ప్రాణం పెట్టి మన ప్రాణాన్ని కాపాడిన వాడుగా ఉన్నాడు. అందుని బట్టి దేవుని ఆరాధించాల. యోహాను సువార్త పదవ అధ్యాయం ప్రకారంగా ఆయన నిజమైన కాపరిగా, మంచి కాపరిగా తన ప్రాణాన్ని పెట్టి మన ప్రాణాన్ని కాపాడిన వాడుగా ఉన్నాడు. కీర్తనలు నూట ఇరవై ఒకటి ప్రకారంగా మన పాదాలని తొట్టిల్లనీయకుండా, పాపములో మనం పడకుండా, పాపము ఊబిలో పడకుండా, పాప మాలిన్యము అంటించుకోకుండా మన పాదాలని తొట్టిల్లకుండా కాపాడినాడు. పాదాలు తొట్టిల్లకుండా కాపాడడం అంటే ఏంటి? మన పాదాలు లోక మాలిన్యం అంటించుకోకుండా, పాపములో పడకుండా, బురదలో పడకుండా, ఊబిలో పడకుండా మన పాదాల్ని కాపాడుతూ వచ్చినాడు. నిరంతరం ప్రయాణంలో కాపాడుతూ వచ్చినాడు. మన కుడి పక్కనే యెహోవా మనకు మనకు తోడుగా ఉన్నాడు. కుడి పక్కనే తోడుగా ఉన్నాడు, కునుకకుండా నిద్రపోకుండా కాపాడుతూ వచ్చినాడు. కీర్తనలు నూట ఇరవై ఒకటి ప్రకారంగా ఆయన నిరంతరం మన ప్రయాణాల్లో కాపాడుతూ వచ్చినాడు. ఆయన మన ప్రాణాన్ని కాపాడుతూ వచ్చినాడు. పగలు రాత్రి ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుతూ వచ్చినాడు. మన కుడి పక్కనే ఉన్నాడు. మరి ఆ రీతిగా మన పాదాలు తుట్రిల్లకుండా కాపాడుతూ వచ్చినాడు. పాదాలను కాపాడుతూ వచ్చినాడు, ప్రాణాన్ని కాపాడుతూ వచ్చినాడు, నిరంతరం కాపాడుతూ వచ్చినాడు, ప్రయాణంలో కాపాడుతూ వచ్చినాడు. గనుక కీర్తన నూట ఇరవై ఒకటి ప్రకారంగా మనం ఆరాధించాలి. ఇంతవరకు నా పాదాలని పాపంలో పడకుండా కాపాడుతూ వచ్చినావు, ప్రయాణంలో కాపాడుతూ వచ్చినావు, పగలు రాత్రి ఎలాంటి నష్టం కాకుండా కాపాడుతూ వచ్చినావని కీర్తన నూట ఇరవై ఒకటి ప్రకారంగా ఆరాధించాలి. యోహాను సువార్త పదో అధ్యాయం ప్రకారంగా నాకు మంచి కాపరిగా ఉండి నా కొరకు ప్రాణం పెట్టినావు, నా కొరకు ప్రాణం పెట్టినావు, నా శిక్ష నుండి తప్పించినావు, నా కొరకు ప్రాణం పెట్టి నా ప్రాణాన్ని కాపాడినావు దేవాన్ని ఆరాధించాలి. కీర్తన ఇరవై మూడు ప్రకారంగా మరి మనకు ఇంతవరకు ఎలాంటి లేమి లేకుండా ఆహారము పానీయం ఇస్తూ వచ్చినాడు. కీర్తన ఇరవై మూడు ప్రకారంగా దావీదు జీవితంలో ఏం చేసినాడు దేవుడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. మన జీవితంలో కూడా సంవత్సరం మొదలుకొని ఇంతవరకు మనకు కాపరిగా ఉండి ఎలాంటి లేమి కలగకుండా కాపాడుతూ వచ్చినాడు. పచ్చిక ఇచ్చినాడు. పచ్చిక అంటే ఏంటి? ఆత్మీయ ఆహారం, వాక్యమే. గొర్రెల్ని గొర్రెల కాపరి ఎక్కడ తీసుకెళ్తాడు? ఎక్కడైతే పచ్చిక అంటే ఎక్కడైతే మేత ఉంటుందో, ఎక్కడైతే గడ్డి ఉంటుందో, ఎక్కడైతే వాటికి కావాల్సిన ఆహారం ఉంటుందో అక్కడికి ఆ పచ్చిక దగ్గరికి తీసుకెళ్తాడు. దేవుడు మనకి భౌతిక పచ్చికతో పాటు ఆత్మీయ పచ్చిక అంటే వాక్యం ఇచ్చినాడు, ఆత్మీయ ఆహారం ఇచ్చినాడు, ఈ గ్రంథం ఇచ్చినాడు, ఈ పచ్చిక ఇచ్చినాడు. కనుక దేవాన కాపరిగా ఉండి ఎలాంటి లేమి లేకుండా ప్రతి అవసరం తీరుస్తూ వచ్చిన, నాకు కాపరిగా ఉండి పచ్చిక ఇచ్చినావు, వాక్యం అని పచ్చిక ఇచ్చినావు, ధర్మశాస్త్రం ఇచ్చినావు. నాకు కాపరిగా ఉండి జీవజలం ఇచ్చినావు. జీవజలం అంటే ఎవరు? యేసు ప్రభువే. జీవజలము, జీవ నది, జీవపు ఊట ఆయనే. జీవజలాన్ని ఇచ్చినాడు, పచ్చిక ఇచ్చినాడు. ఎలాంటి లేమి లేకుండా ఇంతవరకు ప్రతి అవసరం తీరుస్తూ వచ్చినాడు. అంతేకాకుండా గాఢాంధకారపు లోయలో కూడా తోడుగా ఉన్నాడు. కష్టాలు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, గాఢాంధకారపు లోయ అంటే అంధకార లోయ అంటే చీకటి. చీకటి అంటే వేదన, బాధ, కష్టము, నష్టము, ఇబ్బంది, దిక్కుతోచని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అంతేకాకుండా మరి దేవుడు మన జీవితంలో చూసుకున్నట్లయితే మరి మనల్ని ఆయన అభిషేకించినాడు. రాజులుగా, యాజకులుగా సిలువలో రక్తం అంతా పెట్టి మనల్ని అభిషేకించినాడు. ఆ రక్తం చేత పవిత్రపరిచినాడు. ఆ రక్తం చేత మన పాప క్షమాపణ ఇచ్చినాడు. చిరకాలం మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు. దావీదు జీవితంలో ఎక్కడ చిరకాలం మందిరం యొక్క ఆధిక్యత, మందిరంలో నివసించే ఆధిక్యత. అంతేకాకుండా జీవిత దినములన్నీ కృపాక్షేమములే. దావీదు జీవితంలో కృపాక్షేమములు ఇచ్చినాడు. అంటే మన జీవితంలో కూడా ఎప్పుడైనా మనం తప్పుపోయినా, జారిపోయినా కృప ద్వారా మన యోగ్యులం కాకుండా, ఒకవేళ మన జీవితంలో అవిధేయత ఉన్నా, అక్రమం ఉన్నా, పాపం ఉన్నా, మరి ఏదున్నా కూడా, స్వయం ఉన్నా ఏం చేస్తా ఉన్నాడు దేవుడు? ఆయన కృప ద్వారా మన జీవిత దినములన్నీ కృపా క్షేమాన్ని ఇస్తున్నాడు. కృప ద్వారా క్షేమాన్ని ఇస్తా ఉన్నాడు. మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు, జీవజలం ఇచ్చినాడు, జీవాహారం ఇచ్చినాడు, పచ్చిక ఇచ్చినాడు, గాఢాంధకారపు లోయలో తోడుగా ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు సంవత్సరం మొదలుకొని ఇంతవరకు మనకు కావాల్సిన ఆహారము, మనకు కావాల్సిన జలము, నీళ్లు, మనకు కావాల్సిన భద్రత, మనకు కావాల్సిన కాపుదల, మందిరం యొక్క ఆధిక్యత, పచ్చిక యొక్క ఆధిక్యత, జీవజలం యొక్క ఆధిక్యత, వాక్యము యేసు ప్రభునే మనకి ఇచ్చినాడు. ఈ మాటలన్నిటిని బట్టి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. కీర్తన ఇరవై మూడు ప్రకారంగా ఆరాధించాలా? కీర్తన నూట ఇరవై ఒకటి ప్రకారంగా ఆరాధించాలా? యోహాను సువార్త పదో అధ్యాయం ప్రకారంగా ఆరాధించాలా? యోహాను సువార్త పదో అధ్యాయంలో ఏముంది? ఇంతకుముందు చదువుకున్న మాట, ఆయన మంచి కాపరిగా గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. మా మన జీవితంలో వ్యక్తిగతంగా దేవా నువ్వు నాకు మంచి కాపరిగా నా కొరకు ప్రాణం పెట్టి, నా కొరకు రక్తం కార్చి నా ప్రాణాన్ని మరి మరణం నుండి కాపాడినావు. ఆ రక్తం ద్వారా, ఆ ప్రాణం ద్వారా నాకు పాప క్షమాపణ ఇచ్చినావు. ఆ రక్తం ద్వారా, ఆ ప్రాణం ద్వారా నన్ను పవిత్రునిగా చేసినావు, పాపిని పవిత్రునిగా చేసినావు అని యోహాను సువార్త పదో అధ్యాయం ప్రకారంగా ఆరాధించాలి. యోహాను సువార్త పదో అధ్యాయంలో ఆయన మంచి గొర్రెల కాపరిగా నాకు నీకు ఆయన ప్రాణం పెట్టి మన ప్రాణాన్ని తప్పించి మన ప్రాణాన్ని కాపాడినాడు. అందును బట్టి ఆరాధించాలి. ప్రాణంలో రక్తం ఉంటుంది కనుక ఆయన రక్తం చేత మనకు పాప క్షమాపణ ఇచ్చినాడు. ఆయన రక్తం చేత మనం పరిశుద్ధపరిచినాడు. అందును బట్టి ఆరాధించాలి. ఒకప్పుడు పాపులము, ఇప్పుడు పరిశుద్ధ జనాంగము, రాజులైన యాజకులము, దేవుని సొత్తు, దేవుని ప్రజలము. యోహాను సువార్త పదో అధ్యాయం ప్రకారంగా మంచి కాపరిగా ప్రాణం పెట్టినాడు. కీర్తన నూట ఇరవై ఒకటి ప్రకారంగా ఆయన మన ప్రాణములకు నెమ్మది ఇచ్చినాడు. అంతేకాకుండా కుడి పక్కన ఉన్నాడు. అంటే పగలు రాత్రి ఎలాంటి దెబ్బ తగలకుండా కాపాడుతూ వచ్చినాడు. నిరంతరం ప్రయాణంలో కాపాడుతూ వచ్చినాడు. అంతేకాదు మన పాదాలని తొట్టిల్లనీయకుండా, అంటే పాపములో పడకుండా, పాప మార్గంలో పడకుండా, పాప విధానంలో పోకుండా మన పాదాలను కూడా తప్పించినాడు. కీర్తన ఇరవై మూడు ప్రకారంగా ఆయన మనకు కాపరిగా ఉండి ఎలాంటి లేమి లేకుండా ఇంతవరకు సాయం చేస్తూ వచ్చినాడు. ఆయన మనకు పచ్చిక ఇచ్చినాడు. పచ్చిక అంటే ఏంటి? వాక్యము, ధర్మశాస్త్రము. ఆయన మనకు పచ్చిక ఇచ్చినాడు. జీవజలం ఇచ్చినాడు. జీవజలం అంటే ఏంటి? యేసు ప్రభువే జీవపు ఊట, జీవ నది, జీవజలము ఆయనే పచ్చిక ఇచ్చినాడు, జీవ జలాన్ని ఇచ్చినాడు. అంతేకాకుండా ప్రాణానికి నెమ్మది ఇచ్చినాడు, సేద తీర్చినాడు, కృపాక్షేమంలో ఇచ్చినాడు. మరి గాఢాంధకారపు లోయలో మనకు తోడుగా ఉన్నాడు. జీవిత దినములన్నీ కూడా మందిరం యొక్క ఆధీన్యత, ఆ మందిరం యొక్క ఆధిక్యత ఇచ్చినాడు. అందుకని దావీదు అన్నాడు, జీవి నా జీవిత చిరకాలము యెహోవా మందిరము నేను నివాసం చేశాను. చిరకాలము మందిరములో నివసించే ఆధిక్యత ఇచ్చినాడు. జీవితకాలంతో కృపా క్షేమమే ఇచ్చినాడు. ఈ మాటలన్నిటిని బట్టి దేవ సంవత్సరం మొదలుకు ఇంతవరకు మంచి కాపరిగా ప్రాణం పెట్టినావు, నా కాపరిగా ప్రయాణంలో రాకపోకలు అన్నింటిలో కాపాడుతూ వచ్చినావు. కీర్తన ఇరవై మూడు ప్రకారంగా నా కాపరిగా ఆహారము, పానీయము, భద్రత, కాపుదల, కృప, క్షేమము, మందిరం యొక్క అనుభవాలు ఇచ్చినావని మనం ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును.